Hi friends, welcome back to our channel I N B jobs info. Friends, Andhra Pradesh రాష్ట్రంలో నిరుద్యోగులకు ఒక ముఖ్యమైనటువంటి అప్డేట్. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి చెందినటువంటి ప్రభుత్వ హాస్పిటల్స్లో పద్నాలుగు వందల ముప్పై మూడు ఉద్యోగాలను భర్తీ చేసేందుకు త్వరలో నోటిఫికేషన్స్ విడుదల కాబోతున్నాయి. ఈ వివరాలను మంత్రి గారే స్వయంగా అసెంబ్లీలో వెల్లడించడం జరిగింది. ఏ ఏ పోస్టులు భర్తీ చేయబోతున్నారు, ఎవరు ఈ ఉద్యోగాల భర్తీకి సంబంధించిన ప్రకటన చేశారు, ఇలాంటి వివరాలన్నీ కూడా ఈ వీడియోలో మీకు నేను చెప్తాను. వీడియోను పూర్తిగా చివరి వరకు స్కిప్ చేయకుండా చూసి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ తెలుసుకోండి. మీరు మన ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇలాంటి జెన్యున్ జాబ్స్ ఇన్ఫర్మేషన్ కోసం ఇప్పుడే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. ఈ రిక్రూట్మెంట్కి సంబంధించిన ఎలాంటి అప్డేట్స్ వచ్చినా ఖచ్చితంగా మన ఛానల్లో చెప్తాను కాబట్టి ఫాలో అవ్వండి. మరి పద్నాలుగు వందల ముప్పై మూడు ఉద్యోగాల భర్తీకి సంబంధించినటువంటి లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ అనేది వివిధ దినపత్రికల్లో కూడా రావడం అయితే జరిగింది. ఇక్కడ మీరు చూడొచ్చు, త్వరలో పారిశుద్ధ్య కుక్ కమాటీ పోస్టులు భర్తీ అని చెప్పి ఒక న్యూస్ అయితే రావడం జరిగింది. అదేవిధంగా మరో దినపత్రికలో కూడా ఈ ఉద్యోగాల భర్తీకి సంబంధించినటువంటి ప్రకటన వివరాలు అయితే రావడం జరిగింది. వేటు న్యూస్లో కూడా రావడం జరిగింది. త్వరలో హాస్టల్స్లో పద్నాలుగు వందల ముప్పై మూడు పోస్టులు భర్తీ అని చెప్పి న్యూస్ అయితే ఇచ్చారు. ఈ ఉద్యోగాలకు సంబంధించినటువంటి వివరాలు అయితే ఇప్పుడు చూద్దాం. మంగళవారం అసెంబ్లీలో ఎమ్మెల్యే వంశీకృష్ణ యాదవ్ గారు అడిగినటువంటి ప్రశ్నకు మంత్రి ఎస్ సవిత గారు వివరాలు అయితే వెల్లడించడం జరిగింది. రాష్ట్రంలో కొత్తగా పది ఎంజేపీ బీసీ గురుకులాలు స్థాపిస్తున్నామని, ఆరింటిని జూనియర్ కాలేజీలుగా అప్గ్రేడ్ చేస్తున్నామని చెప్పారు. త్వరలో బీసీ హాస్టల్స్లో పన్నెండు వందల తొంభై ఒక్క మంది పారిశుద్ధ్య సిబ్బంది, అలాగే నూట నలభై రెండు మంది కుక్కు కమాటీ పోస్టులు భర్తీ చేయబోతున్నట్టుగా వెల్లడించడం అయితే జరిగింది. బీసీలను అన్ని విధాలుగా ఆదుకోవడానికి కూటమి ప్రభుత్వం ఎన్నో సంక్షేమ పథకాలు అమలు చేస్తుందని చెప్పడం జరిగింది. దీంతో పాటుగా మరికొన్ని వివరాలు కూడా చెప్పారు. అయితే ఇందులో ఉద్యోగాల భర్తీకి సంబంధించినటువంటి వివరాలలో మనకి మొత్తం పద్నాలుగు వందల ముప్పై మూడు పోస్టుల్లో పన్నెండు వందల తొంభై ఒకటి పారిశుద్ధ్య సిబ్బంది పోస్టులు ఉన్నాయి. నూట నలభై రెండు మంది కుక్కు కమాటీ పోస్టులను భర్తీ చేయబోతున్నట్టుగా ఆమె వెల్లడించడం జరిగింది. అంటే బీసీ సంక్షేమ చేనేత శాఖ మంత్రి ఎస్ సవిత గారు అసెంబ్లీలో చెప్పారు. మరి ఈ ఉద్యోగాలకు ఉండవలసినటువంటి క్వాలిఫికేషన్స్ ఏంటి అని చాలామంది అడుగుతారు. ఇక్కడ ఈ జాబ్స్ చూసుకున్నట్లయితే కుక్కు అలాగే పారిశుద్ధ్య సిబ్బంది వంటి ఉద్యోగాలు భర్తీ చేస్తున్నారు కాబట్టి పదో తరగతి క్వాలిఫికేషన్తోనే ఈ ఉద్యోగాలు భర్తీ చేసే అవకాశం అయితే ఉంటుంది. రిక్రూట్మెంట్ నోటిఫికేషన్ రిలీజ్ చేసిన తర్వాత కంప్లీట్ డీటెయిల్స్ అయితే తెలియడం జరుగుతుంది. రిక్రూట్మెంట్ నోటిఫికేషన్కి సంబంధించి తర్వాత వచ్చే ఏ అప్డేట్స్ అయినా సరే ఛానల్లో చెప్తాను. సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే వచ్చే బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. ప్రస్తుతానికి పద్నాలుగు వందల ముప్పై మూడు ఉద్యోగాల భర్తీకి సంబంధించినటువంటి లేటెస్ట్ ఇన్ఫర్మేషన్. ఈ ఉద్యోగాలన్నింటినీ కూడా పర్మనెంట్ విధానంలోనే భర్తీ చేసే అవకాశం అయితే ఉంది. కాబట్టి రిక్రూట్మెంట్ నోటిఫికేషన్ అనేది రిలీజ్ చేయబోతున్నారు. Thank you for watching.